నమస్తే, welcome to 7TV Telugu news. Payakaraopeta నియోజకవర్గంలో ఈ నెల 14వ తేదీన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు నిర్వహిస్తున్న ప్రజాగళం యాత్రను విజయవంతం చేయాలని నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి వంగలపూడి అనిత కోరారు. శుక్రవారం మధ్యాహ్నం నక్కపల్లి మండలం క్రిష్ టౌన్షిప్ వద్ద గల అనిత స్వగృహం వద్ద ఉమ్మడి పార్టీ నాయకులు కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ రాక్షస పాలనను, జగన్మోహన్ రెడ్డి చేస్తున్న విధ్వంసాలను వివరంగా మన నియోజకవర్గ ప్రజలకు వివరించడానికి సాక్షాత్ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు అన్ని నియోజకవర్గాల్లో ప్రజాగళం యాత్రలో భాగంగా తెలియజేస్తారని పేర్కొన్నారు. ఈ నెల 14వ తేదీ ఆదివారం పాయకరావుపేట నియోజకవర్గానికి వస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో 50,000కు పైగా నియోజకవర్గ ప్రజలు హాజరు కాబోతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలతో పాటు నియోజకవర్గంలో ఉన్న ప్రజలు భారీగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని, కమలం గుర్తుపై ఓటు వేసి ఉమ్మడి పార్లమెంటు అభ్యర్థి సీఎం రమేష్ భారీ మెజారిటీతో గెలిపించాలన్నారు. ఈ నెల 14న జరగబోయే సభ నియోజకవర్గ అభివృద్ధికి పునాది అని తెలియజేశారు. అనంతరం ఈ కార్యక్రమంలో పాల్గొన్న Janasena party incharge Gaddam Bujji, CM Rajesh, Paruchuri Bhaskar, Buddha Naga Jagadish, BJP party incharge Ravi రాజులు కార్యకర్తను ఉద్దేశించి ప్రసంగించారు. రాబోయే 2024 ఎన్నికల్లో ఉమ్మడి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థుల విజయానికి అందరూ సమిష్టిగా పనిచేయాలని పేర్కొన్నారు.
అభ్యర్థిగా నన్ను సైకిల్ గుర్తు మీద, అదేవిధంగా పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థిగా సీఎం రమేష్ గారిని కమలం గుర్తు మీద ఓటేసి గెలిపించాల్సిందిగా ఈ సందర్భంలోనే కోరుకుంటూ, రేపు 14వ తారీఖున అంటే ఎల్లుండి 14వ తారీఖున జరగబోయే ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున అందరూ వచ్చి, జనాలందరూ వచ్చి ఈ ప్రోగ్రామ్ని జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాం. సుమారుగా 50,000 మందికి పైగా ప్రజలు అక్కడికి సమీకరించబడతారు. 50,000 మంది పైగా జనాల మధ్యలో గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారం కొనసాగుతుందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరికి కూడా పాయకరావుపేట నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి, మన బిడ్డల భవిష్యత్తు గురించి, మన రాష్ట్ర మన పురోగతి గురించి ప్రతి ఒక్కరం కూడా ఉమ్మడి కూటానికి మీరందరూ కూడా మద్దతు పలకాలి. 14వ తారీఖున జరగబోతున్న చంద్రబాబు నాయుడు గారి మీటింగ్కి మీరందరూ కూడా వచ్చి జయప్రదం చేస్తారని మధ్యాహ్నం 2 గంటలకి ఈ కార్యక్రమం కూడా కొనసాగనుంది. మధ్యాహ్నం 2 గంటలకి ఈ కార్యక్రమానికి అందరూ వచ్చి తరలి వచ్చి భారీగా జనాలందరూ కూడా తరలి వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మరొకసారి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టుకోవడానికి ఈరోజు జరిగిన ఉమ్మడి సమావేశంలో నిర్ణయించడం జరిగింది. ఏదైతే పాయకరావుపేటలో టౌన్లోని ఈ సమావేశం, ఈ రోడ్ షో ఏర్పాటు చేసుకోవడానికి మేము అన్ని సన్నాహాలు చేసుకుంటున్నాం. అయితే దీన్ని జయప్రదం చేయడానికి టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున వచ్చి ఈ సభను జయప్రదం చేయాల్సిందిగా మరొకసారి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది ప్రజా అవసరం. ఈరోజు రాష్ట్ర భవిష్యత్తు గురించి, ఈ రాష్ట్రం తాలూకా ఉన్నతి గురించి, పిల్లల భవిష్యత్తు గురించి ఈరోజు మనందరం కూడా కంకణం కట్టుకొని ఈ మహాకూటమిని గెలిపించుకోవాల్సిన అవసరం ప్రతి నియోజకవర్గంలోని, ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఓటర్కి ఉంది. దీన్ని ఒక బాధ్యతగా తీసుకొని రానున్న ఎన్నికల్లో ఈ నియోజకవర్గ ప్రజాగళం పేరిట గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం చేయడం జరిగింది, మనందరికీ కూడా తెలుసు. అందులో భాగంగానే ఈ నెల 14వ తారీఖున అనగా రేపు కాక ఎల్లుండ మన పాయకరావుపేట నియోజకవర్గానికి గౌరవ చంద్రబాబు నాయుడు గారు రానున్నారు. ఈరోజు ఒక రాక్షస పాలన అంతమొందించడానికి ఈరోజు మహాకూటమిగా ఏర్పడిన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీలు ఈరోజు ఒక యుద్ధానికి సిద్ధమయ్యి ప్రతి ఒక్కరిని కూడా మోటివేట్ చేయడానికి, ప్రతి ఒక్కరికి కూడా వాస్తవాలు తెలియజెప్పడానికి సాక్షాత్తు అధ్యక్షులే ఈరోజు బయటకు వచ్చి మనందరికీ కూడా చెప్పడానికి ఈరోజు ప్రజాగళం పేరిట ప్రతి నియోజకవర్గానికి వస్తున్నారు. అందులో భాగంగా పాయకరావుపేట నియోజకవర్గ
తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాం పాయకరావుపేట టౌన్లో నియోజకవర్గంలో మధ్యాహ్నం 2 గంటలకి జరుగుతుంది కాబట్టి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, లీడర్స్తో కూడా సమావేశం జరుపుకుని రేపు ఆ ప్రోగ్రానికి భారీగా జన సమీకరణ గురించి చర్చించుకోవడానికి పెట్టిన మీటింగ్ ఇది. భారీగా జనాల్ని సమీకరించి మేమందరూ కూడా ఆ సభను విజయవంతం చేయాలని కార్యకర్తలని, బీజేపీ ఉమ్మడి పార్టీ అందరినీ కూడా కోరుకుంటూ ఈ సభను జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
విచ్చేస్తున్నారు కనుక వారికి జనసమీకరణ సమాయత్తం చేయడానికి అనితమ్మ గారి నాయకత్వంలో మా మూడు పార్టీలు జనసమీకరణ చేసి గట్టిగా సభ జరిగే విధంగా చేస్తామని దానికి మూడు పార్టీలు సమన్వయం అయ్యాం. ఆల్రెడీ మేము మాట్లాడుకున్నాం. మూడు పార్టీల మద్దతుతో అశేషమైన జనసంఖ్యతో గౌరవ చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం చెప్తామని మీకు తెలియజేసుకుంటూ ఉన్నాను.